అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel.
రెండు వేల పద్నాలుగులో కాటసాని రామిరెడ్డి ప్రజారాజ్యము పార్టీ ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు ఇండోర్ స్టేడియాన్ని మన బనగానపల్లెలో లేదని ప్రజ బాగా పిల్లల కోసము ఇది ఏర్పాటు చేసినాడు. అప్పటి నుండి ఇది బాగా ఎమ్మెల్యే వారే మళ్ళీ ఈయన ప్రజారాజ్యంలో గెలిచిన తర్వాత వుడెన్ కోర్టు అడిగితే శివరాయల గ్రామ పంచాయతీ నిధుల ద్వారా వుడెన్ కోర్టు ఇవల్ల చాలా మేము ఎప్పుడైనా కాదన్నాడు కాటసాని రామిరెడ్డి ఓబుల్రెడ్డి. మా కోసము ఎప్పటికీ వచ్చినప్పుడల్లా ఏ పనైనా అతను మాకు చేసి హెల్ప్ చేస్తూనే ఉంటాడు. పిల్లల కోసము ఆయన చాలా బాగా ఆడుకోవాలా, పిల్లలు పైకి రావాలా, జిల్లా స్థాయిలో స్టేట్ స్థాయిలో సాధించాలని ఆయన ఎప్పుడు అడిగినా మాకు అభివృద్ధి చేస్తూనే ఉంటాడు. ఆయన ఇంతకుముందు కూడా టోర్నమెంట్ కూడా మేము అందరం పోయి అడిగితే టోర్నమెంట్ కూడా ఆయన కంట్రోల్ చేసినాడు. అది
ఎంతమంది వస్తుంటారు నా డైలీ?
డైలీ ఒక సిక్స్టీ మెంబర్స్ వస్తుంటారు.
Sixty to eight members.
ఉదయం పూట వచ్చేసి సెవెన్ టు నైన్ థర్టీ వరకు ప్లేయర్స్ ఆడుకోవడానికి అవైలబుల్ ఉంది. Deposit five thousand membership అయితే ఎవరన్నా వస్తే
Five thousand. ఇక్కడ ఇక్కడ ఎవరన్నా వచ్చి డైలీ ప్లే చేయాలంటే ఫైవ్ థౌజండ్ డిపాజిట్ కట్టాలా?
అదర్ ఎంప్లాయీస్ ఎవరు వచ్చినా కానీ వాళ్ళకు సెవెన్ హండ్రెడ్, వాళ్ళకు డిపాజిట్ ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఉద్యోగ రీత్యా వాళ్ళు బయటికి వెళ్ళిపోతూనే ఉంటారు కాబట్టి వాళ్ళకు ట్రాన్స్ఫర్ వస్తుంటుంది కాబట్టి వాళ్ళకు సెవెన్ హండ్రెడ్ తీసుకొని మెయింటైన్ ఛార్జ్ కాకు అన్నీ మేమే ఫ్రీగా ఇస్తాము, మేమే నడిపిస్తూనే ఉంటాం.
మంత్లీ ఛార్జెస్ అంటే ఏముండవు?
Monthly five hundred maintenance, watchman One నెంబర్కు వాచ్మెన్కు జీతము, maintenance, కాకులు కాకులు కూడా ఫ్రీగా ఇస్తాం.
Five hundred maintenance కోసం per member. Okay ఓకే అవునా.
కాకులు ఎలక్ట్రికల్ బిల్లు వస్తే గ్రామ పంచాయతీ కాటసాని రామిరెడ్డి గెలిచినప్పుడు గ్రామ పంచాయతీలో అంతకుముందు మేమే కట్టేవాళ్ళం.
ఎవరైనా రావచ్చు కదా, ఎంప్లాయీస్ అనే లేదు, ఎవరైనా రావచ్చు.
ఎవరు ఏం లేదు, ఎవరైనా రావచ్చు, ఆడుకోవచ్చు, హెల్త్ కోసమే కదా ఇది.
అవును అవును.
ఇంకా స్పోర్ట్స్గా పిల్లలు వాళ్ళు చేసుకొని వాళ్ళు జిల్లా స్థాయిలో పార్టిసిపేట్ చేస్తుంటారు, గెలుస్తుంటారు.
ఓకే
మన వాళ్ళు పోయి మన డోన్లో కప్పు కూడా గెలుచుకొచ్చారు.
ఓకే.
అది సాయంత్రం వచ్చేసి సెవెన్ టు టెన్ వరకు ఉంటుంది.
చూడండి,
ఎవరైనా వచ్చి వస్తూ ఉన్న వాళ్ళు వచ్చి ఆడుకోవచ్చు.
ఇక్కడ మెంబర్గా జాయిన్ కావాలంటే ఎవరిని సంప్రదించాలని ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు?
నేను డాక్టర్ రవికుమారు,
డైరెక్ట్ డైరెక్టర్ ఎవరు మీరు?
శ్రీకాంత్ రెడ్డి.
శ్రీకాంత్ రెడ్డి.